ఈరోజు దేవుని మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై రెండవ వచనము. వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు. ఇశ్రాయేలు రాజు గదా, ఇప్పుడు శిలువ మీద నుండి దిగిన ఎడల వాని నమ్ముదుము. దేవుడు సిలువలో తొమ్మిది గంటల నుంచి, ఉదయకాల సమయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం వేళ మూడు గంటల వరకు ఆయన ఎంతగానో నలిగిపోయాడు. తలకు ముండ్ల కిరీటం, కాళ్ళకు చేతులకు మేకులు గుచ్చబడినవి, దేహమంతా రక్తమయం. ఎంతో అలసి సొలసిపోయాడు దేవుడు. ఆయన ఎంతో ఇష్టంగా భరిస్తున్నాడు ఆ బాధల్ని. ఎందుకు? రక్షించడం కోసం. ఎవరిని? నిన్ను నన్ను. మనల్ని ఎంతగానో ప్రేమించిన దేవుడు మన పాపాలను నుంచి విముక్తి కలుగు చేయడానికి మనం పొందవలసిన శిక్ష, మనం పడవలసిన బాధలు అవన్నీ ఆయన మీద వేసుకొని ఆయన సిలువలో పడరాని బాధలు పడుతూ హింసించే వారిని సైతం వీరేం చేస్తున్నారు, వీరెరుగరు గనుక వీరిని క్షమించు తండ్రి అన్నాడు. ఏమని అంటున్నారు ఇక్కడ? వీడు ఇతరులను రక్షించెను, తన్ను తానే రక్షించుకొనలేడు. ఇశ్రాయేలు రాజు కదా, ఇప్పుడు శిలువ మీద నుండి దిగిన ఎడల వారిని నమ్ముదుము అని ఏమంటున్నారు? హేళన చేస్తున్నారు, అలాగే కొడుతున్నారు. అలాగే దాహము అని దేవుడు అడిగినప్పుడు చేదు చిరక స్పంజిని ఇచ్చారు. ఆ చేదుగా ఉంది, ఏమాత్రం దేవుడు దాన్ని ముట్టలేదు. అదే రీతిగా దేవుడు శిలువలో ఎంతగానో నీ కోసం నా కోసం ఆయన ఎంతగానో త్యాగం చేశాడు. ఆ బాధ వర్ణనాతీతం. అది ఎవరు చేయని త్యాగము. మొత్తం శరీరం అంతా తడిసి ముద్దయిపోయింది రక్తంతో, చీల్చబడింది. ప్రక్కటెముకల్లో ఏం చేశారు? బల్లెంతో పొడిచారు. రక్తము నీరు కారుతుంది. దేవుడు ఆ సిలువలో సిలువలో కూడా ఒక పాపిని ఆయన రక్షించాడు. తండ్రి, నీ రాజ్యంలో నన్ను వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమని ఒక దొంగ అడిగినప్పుడు ఇరువురు దొంగల్ని దేవునికి ఇటువైపు అటువైపు మధ్యలో దేవుడు ఉన్నాడు. ఆ బందిపోటు దొంగలను కూడా సిలువలో వేలాడదీయడం జరిగింది. నువ్వు దేవుడు అయితే నువ్వు మమ్మల్ని కూడా రక్షించు అన్నారు ఒక దొంగ. ఇంకో దొంగ, ఇది మనకు న్యాయమే కానీ ఏ ఏ పాపం ఎరగని దేవుడు పరిశుద్ధుడైన ఆయన ఏది ఏ తప్పు చేయలేదు అని ఆయన నీతిని, ఆయన పరిశుద్ధతను, ఆయన యొక్క ప్రేమను తెలుసుకున్న ఇంకో దొంగ ఏం చేశాడు? తండ్రి, నీ రాజ్యంలో వచ్చినప్పుడు నీ రాజ్యంలోకి నన్ను చేర్చుకునుము అన్నాడు. వెంటనే దేవుడు ఆ పాపిని రక్షించాడు. నేడు పరదైసులో ఉందువని నీతో నిశ్చయంగా చెప్తున్నానన్ను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, అదే రీతిగా తల్లి కుమారుడు, తల్లి ఎంతగానో బాధపడుతుంది. తన శిష్యుని కుమారునిగా తల్లికి అప్పచెప్పడం జరిగింది. అలాగే కుమారుడు, ఆ శిష్యుడు ఎంతగానో బాధపడుతున్నాడు. ఆ తల్లికి కుమారునిగా అప్పచెప్పడం జరిగింది, కుమారునికి తల్లిగా అప్పచెప్పడం జరిగింది. ఇలా ఆత్మీయ బంధాన్ని ఇరువురికి ఏర్పరిచిన గొప్ప దేవుడు ఆయన. అలాగే మన జీవితంలో కూడా తల్లి లేదు, ఎవరు లేరు అని నిరాశపడవలసిన అవసరం లేదు. మనల్ని ఎవరైతే ప్రేమిస్తారో ఆత్మీయ తల్లులు, ఆత్మీయ సహోదరులు, ఇలా ఎంతోమంది మన సంఘంలో ఉంటారు. వారే మన బంధువులు. మనకు తల్లి దూరమైనప్పటికీ, మనకు మన సహోదరులు మనల్ని విడిచినప్పటికీ ఎందుకు విడిచిపెడతారు? వారికి ధనాపేక్ష పెరగటం వలన, సమానంగా ఇవ్వడం చేతకాక ఒక్కొక్క తల్లికి ఒక్కరినే ప్రేమిస్తుంది, తన ఒక్కరినే చూసుకుంటుంది, ఒక్కరికే అప్పచెప్తుంది ఆస్తి మొత్తం, మరొకరిని దూరం చేసుకుంటుంది. అక్కలు కూడా అంతే, సహోదరులు సహోదరులు ఎవరైనా సరే ఆస్తి కోసం సొంత వారిని కూడా వదులుకుంటారు. ఎందుకు ఆస్తి? యూదా కూడా దేవుణ్ణి దేవుణ్ణి ఎంతగానో ఇష్టపడినప్పటికీ, దేవుడు ఎంతో ప్రేమించినప్పటికీ ఆ యొక్క ముప్పై వెండి నాణెముల కొరకు దేవుణ్ణి ఏం చేశాడు? అమ్మేశాడు. అమ్మేసి అమ్మేసిన కారణం చేత ఏం జరిగిందో మనందరికీ తెలుసు. ఏం జరిగింది? ఆయన చాలా బాగుపడ్డాడా? ఏమాత్రము బాగుపడలేదు కదా. చివరికి ఏం జరిగింది? నశించిపోవడం జరిగింది. అలాగే ఈ యొక్క ధనం ధనాపేక్ష వలన తల్లులైనా అక్కలైనా ఎవరైనా సరే ధనాపేక్ష పెరగడం వలన సొంత వారిని సైతం మోసం చేసే పరిస్థితులు, సొంత వారిని సైతం దూరం చేసుకునే పరిస్థితులు. ఏదేమైనప్పటికీ ఈ యొక్క ధనం ఇదంతా వ్యర్థం. కానీ మనకి ఏ ధనం కావాలి? ఆత్మీయ ధనం కావాలి. దేవుడి యొక్క ప్రేమను మనం రుచి చూసిన కారణం బట్టి ఆయనను మనం ఎప్పుడూ మన హృదయంలో ఉంచుకోవాలి. ఆయనను మనం, ఆయన మనం ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన కృపగల హస్తాల్లో మనం ఎప్పుడూ ఉండాలి. అదే మన ఆస్తి, అదే మన మన తండ్రి, మన తల్లి అంతా ఆయనే. మన కుటుంబానికి, మన బిడ్డలకి, మన భర్తకు, మన భార్యకు, ఎవరికైనా సరే ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ఆస్తి ఎవరు? దేవుడే. దాహం అన్నప్పుడు దాహం ఇచ్చారా? ఇవ్వలేదు. అలాగే మన పరిస్థితులు బాగున్నప్పుడు అందరూ మంచిగా ఉంటారు. పరిస్థితులు బాగోలేనప్పుడు దూరం అవుతూ ఉంటారు. కొన్ని కొన్ని పరిస్థితుల్లో పరిస్థితి బాగుపడుతుంది అనుకున్న సమయంలో అందరూ శత్రువులు అవుతారు. ఎందుకంటే వారి యొక్క ఆచారాలు, అలవాట్లు, వారి యొక్క చేష్టలు, వారి నడవడిక, వారి యొక్క ఆత్మీయ జీవితం, అన్య జీవితం వారిలో ఉన్న కారణంగా శత్రువులుగా మారుతూ ఉంటారు. ఎవరు ఏది మారినప్పటికీ కృపగల దేవుడు, ప్రేమించే దేవుడు, మన కొరకు ప్రాణం అర్పించిన దేవుడు, జీవం గల దేవుడు, ప్రాణాన్ని అర్పించి తిరిగి లేచిన దేవుడు మనతో ఉన్నాడు. మనం అది మాత్రం మర్చిపోకూడదు. దేవుడు సైతం ఏమన్నారు? వీడు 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 చూడండి, నలభై రెండవ వచనం చూడండి ఏమంటున్నారు? వీడు ఇతరులను రక్షించును, తను తానే రక్షించుకొనుటకు నిన్ను నీవే రక్షించుకొనుము అని ఏమంటున్నారు? హేళన చేస్తున్నారు. ఎంత హేళన! రక్షించను, తను తానే రక్షించుకొనలేడు, ఇశ్రాయేలు రాజు కదా అని హేళన చేస్తున్నారు. మన దేవుడిని హేళన చేయడం చేస్తున్నారు. మనం దేవుని నమ్ముకున్న మనం కూడా దేవుని స్వభావం లేనివారు, దేవునికి దూరంగా ఉన్నారు ఉన్నవారు, చీకటిలో ఉన్నవారు మనల్ని ఏం చేస్తారు? హేళన చేస్తూ ఉంటారు. వారి జీవితం హేళన చేసి చేయడమే. అయినప్పటికీ దేవుడు నిన్ను విడిచిపెడతాడా? ప్రియమైన నా సహోదరి సహోదరుడా, నువ్వు హేళన చేయబడుతున్నావేమో, నువ్వు వారితో అనేకమైన వారి మాటల చేత నువ్వు బాధ బాధపడుతూ ఉండవచ్చు, కానీ దేవుడు నిన్ను ఏమాత్రం వదిలిపెట్టడు. ఎందుకంటే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, ఆయన కృప ఉంది. ఎవరైతే నిన్ను బాధ పెడుతున్నారో వారిని ఆయన వదిలిపెట్టాడు. ఎందుకంటే వారిని పూర్తిగా దూరం చేస్తాడు. ఇంకా మారతారు మారతారు మారతారని ఆయన ఓపికగా ఎదురు చూస్తున్నాడు. ఇంకా ఆయన బిడ్డల్ని బాధ పెడుతూ ఉంటే ఆయన ఏమాత్రము సహించే దేవుడు కాదు. ఒకే ఒక్కసారి ఇంకా తాళం వేస్తాడు. ఇంక ఇంతే సంగతులు. ఎందుకు? మన దేవుడు గొప్ప దేవుడు. ఆయన ప్రేమించే వారిని ఆయన ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమలో ఉన్న వారిని ఏమాత్రం ఆయన వదిలిపెట్టే దేవుడు కాదు. ఆయన బిడ్డలైన వారు బాధ పెడుతూ ఉంటే బాధపడుతూ ఉంటే చూసి సహించే దేవుడు కాదు. కృపగల దేవుడు, దయామయుడు, సర్వశక్తిమంతుడు మనకు తోడుగా ఉన్నాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, ఈ లోకంలో ప్రభు నాయన తండ్రి, ఈ లోకానికి నువ్వు మా పాపాలను శాపాలను కొట్టివేయడానికి లోకానికి వచ్చినప్పుడు సిలువలో ప్రభ తొమ్మిది గంటల నుంచి మూడు గంటల వరకు ప్రభ ఎంతో ఎన్నో బాధలు పెట్టారయ్యా. ఎంతగానో నలిగిపోయావయ్యా తండ్రి. ఆ యొక్క బాధ వర్ణనాతీతం తండ్రి నాయన. ఎంతో నొప్పి, ఎంతో విలవిల్లాడే పరిస్థితిని ప్రభా నాయన మా కొరకు అనుభవించావయ్యా. మేము పొందవలసిన బాధలన్నీ నువ్వు పొంది మాకు విడుదల కలిగి చేసావు దేవా. నువ్వు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. హేళన చేసేవారిని ప్రభా నాయన, మమ్మల్ని దూషించే వారిని ప్రభా నువ్వు వదిలిపెట్టే దేవుడు కాదయ్యా. మారు మనసు పొందుతారని నువ్వు ఓపిక పడుతున్నావు తండ్రి. లేని పక్షంలో ప్రభా నాయన నువ్వు చూచుకునే దేవుడు అయ్యా. యెహోవా ఈరేగా ఉన్నావు ప్రభా. నీ కృపను బట్టి వందనాలు చెల్లించుకుంటూ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి దీవించి నీ దీవెనతో నింపమని సహాయాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ నువ్వు చేసిన త్యాగాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.